ఏం పేరు?
నా పేరు సాంబశివరావు, కొత్త సాంబశివరావు.
సాంబశివరావు గారు, ఏంది రిటైర్ అయినా?
రిటైర్డ్ అయ్యానండి.
ఏంది ఎలా ఉంది మరి లైఫ్? రిటైర్మెంట్ లైఫ్ బాగానే ఉందా సాఫీగా?
బాగానే ఉంది సాఫీగా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అయింది కదా, సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి కార్యక్రమం చేసి ఇంటింటికి వస్తున్నారంట.
మా పరిపాలన బాగుంది, తెలుగుదేశం పరిపాలన. లోకేష్ గారు బాగా చేస్తున్నాడు, అన్ని పనులు సహాయంగా చేస్తున్నాడు, దానికి ఏం ఇబ్బంది లేదు. ఇవాళ కాస్త పొలం ఒక్కటే కొంచెం ఇదిగా డౌన్గా ఉందని అనుకుంటున్నారు.
ఏం డౌను పొలము?
పొలం అంటే ఇదివరకు గజం 50,000 అమ్మారు.
రాజధాని భూములు.
53 రాజధాని గురించి 53, 55 వరకు వెళ్ళింది. ఇవాళ కొంచెం తగ్గింది.
ఎందుకు తగ్గింది?
ఎందుకంటే ఎందుకు తగ్గిందో మరి అది భగవంతుడు తెలుసు.
ల్యాండ్ పూలింగ్ అంట కదా, దానివల్ల మళ్ళీ కొత్త భూమి తీసుకుంటున్నారంట.
అది దానివల్ల తగ్గింది అని అంటున్నారు. భూములు అది ఒక్కటే తగ్గింది. ఆయన చేయటము పింఛన్లు కానీ ఇచ్చేవి కానీ ఏవి ఎవరికి ఆపటల్లా. రేపు వచ్చే నెలలో కవులు కూడా వేస్తాడు మళ్ళీ. జగన్ గారి దిగబడ్డ కవులు 2 వేసేటప్పుడు లేట్ అయిపోయింది. అది ఈ డబ్బులు కూడా ఎప్పుడో వేసేవాడు. అది ఇప్పుడు రేపు వేస్తాడు, రేపు వచ్చే నెలలో కవులు.
పథకాలు అయితే మొత్తం బాగానే అందుతున్నాయా?
బాగానే ఉంది.
అంటే పెన్షన్లు ఇప్పుడు కొత్త ఏం శాంక్షన్ చేయలేదు, ఒక సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి.
మరి ఏడని చేస్తాడు చెప్పు, ఏదని పీక్కుంటాడు? కింద నుంచి పై దాకా లాక్కోవాలి వస్తుంది అవన్నీ.
ఇది మొత్తం ఈ ఎంత లాక్కోవాలి, ఏమేమి లాక్కోవాలి మొత్తం తెలిసే కదా వచ్చింది.
తెలిసే వచ్చింది, తెలిసే వచ్చాడు. బాగు చేయాలి చెయ్యాలని చేస్తాననే వచ్చాడు. ఒకటి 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 చేసి ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది, చేసి చేస్తాడు, అందరికీ చేసి వెళ్ళి పెడతాడు, ఎవరిని ఆపడు.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒకటి చెప్పారు, ఏంటంటే 50 ఏళ్ళకే పెన్షన్ అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, సంవత్సరం అయిపోయింది ఇంకెప్పుడు ఇస్తారని చెప్పి అంటున్నాడు.
ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది. నా ఒక సంవత్సరంలోనే చేస్తే ఇవన్నీ చేస్తే ఇంకా దాన్ని చెప్పుకునేది ఏముంది ఏమండి?
సరే, 50 ఏళ్ళ పెన్షన్ ఏందంటావు మరి పరిస్థితి?
ఇస్తాడండి, తొందరపడితే 4 సంవత్సరాల టైం ఉంది. ఇవాళ చేస్తే శుభ్రంగా కూర్చుంటావా? ఆయన
ఉన్నాయే తీసేశారు, ఇంకా 50 ఏళ్ళకి ఇస్తారా పెన్షన్ అని చెప్పి అంటున్నారు.
ఉన్నాయి ఎవరు తీసేశారు?
కొంతమంది తీసేశారంట కదా.
ఎవరు తీసారా? ఇవన్నీ ఒళ్ళు మాటలు చెప్పుకోవటమే. ఏదో వాడు 40 సంవత్సరాలు 50 40 సంవత్సరాలు వచ్చి 50 సంవత్సరాలు అన్నాడు తీసేశారేమో, అంతేకాని మామూలుగా ఎవరి ఆపరా, ఎవరి తీసేరా.
నిరుద్యోగ భృతి మరి?
నిరుద్యోగ
భృతి అంటే పిల్లలు ఉద్యోగాలు లేని వాళ్ళకి డబ్బులు ఇస్తా అన్నాడు కదా.
మొన్న ఈ మధ్య కొంతమందిని చేర్చుకున్నాడండి, కొంతమందిని పెట్టించాడు. మళ్ళీ తేప ఒకడన్నా తేప కొంతమంది తేప కొంతమంది టైం ఉంది 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తాడు. మనం కొంతమందిని పెట్టుకున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి ఏం చెప్పారంటే, ఈయన తప్పులు ఎక్కువ చేస్తున్నాడు, ఆ తప్పులు సరిదిద్దుకోకపోతే రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మామూలుగా ఉండదు సీన్ అని చెప్పి అంటున్నాడు. ఏంటి మరి?
అవన్నీ ఆయన కామించుకున్న సామెతలే కానీ ఎన్ని ఏమి ఒక్కటి తీసేలా ఒక్కటి ఇది కాల చేస్తానే ఉన్నాడు అన్నీ. 4 సంవత్సరాల టైం ఉంది. ఇవాళ అన్ని బస్సులకి ఆటాల బస్సులు ఇస్తానన్నది ఇవన్నీ ఇవాళ ఒక్కరోజే చేయమంటే ఎట్ట చేస్తారండి మీరు చెప్పండి?
ఒక రోజులో ఏం చేయమని లేదు కదా, సంవత్సరం అయింది కదా, అందుకని అడుగుతున్నాడు ఆయన.
అదే సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది. 4 సంవత్సరాల లోపల అన్నీ పూర్తి చేసుకొస్తాడు వాడు, అన్నయ్యల్లా నెరవేరుస్తాడు. అది ఇంకా 3 సంవత్సరాల లోపల అన్నీ నెరవేరుస్తాడు.
అన్ని నెరవేరుస్తారు.
అది
అంటే ఇప్పుడు ఎలక్షన్కి ఒక సంవత్సరం ముందు ఇవ్వడం ఎలా ఉండిద్ది? అంటే ఇప్పటి నుంచి ఇవ్వడం ఎలా ఉండిద్ది? బాగుండిద్ది కదా.
ఇప్పుడు నుంచి మరి అన్నీ ఇచ్చుకుంటూ వస్తున్నాడు కానీ డబ్బులు కావాలిగా. ఏమండి ఏది చేసినా ఎలా
సంపద సృష్టిస్తామని చెప్పే కదా వచ్చింది మరి. సంపద సృష్టిస్తామనే కదా వచ్చింది.
మరి సృష్టించాడా? కొంతవరకు సృష్టించాడు, ఇంకా కొన్ని ఉండయి చెయ్యాలి అన్నీ. ఆయన ఇయ్యాలే మాటలకే ఎలక్షన్లో గెలిచాడా? 2 సంవత్సరాలు కాళ్ళయాత్ర చేశాడు, పాదయాత్ర చేశాడు.
అవును.
అన్నం తినకుండా రోడ్ల మీద వాడు పట్టుకుని ఈడు పట్టుకుని ఇతరులు లాక్కుని ఆ అన్నాలు ఎత్తుకెళ్ళి లాక్కున్నాడు, చేశారు. లాక్కుని తినకుండా తిరిగిన రోజులు కూడా ఉన్నాయి. మరి ఆ తొందరపడితే ఏది అవ్వదు, నిదానంగా చేసేస్తాడు అన్ని. 4 సంవత్సరాలు ఉందంటే 4 సంవత్సరాలు ఏది ఆపడు,
మొత్తంగా చెప్పి నీ మొత్తం చేసేస్తారంట.
ఆ గ్యారంటీగా, అదేం సత్తు లేదు.
రాజధాని ఊసేంది మరి?
రాజధాని అదే చూస్తున్నానండి. పొలం ఒకటి కొంచెం ఇదిగా ఉంది, అది కూడా పర్వాలా. రేట్లు ఇంకా పెరగాలి అని ఆశలో ఉంటారు రైతు. ఎవరికైనా ఆశ కదండి, నాకు రూపాయి రావాలని నీకే అట్టుందో నాకు అట్టనే ఉంటుంది. అది
రాజధాని మరి 5 ఏళ్లలో అయిపోద్దా?
అయిపోద్దండి. రాజధానిలో ఇంకా టైం ఉంది, చేస్తాడు. ఒక్కసారి అన్నీ చేయాలండి, ఎవరూ చేయలేరండి. ఇంట్లో మా అమ్మ అన్నం పెట్టింది, ఆ కూరలో అన్నీ ఒక్కసారివే పెట్టిద్దా? అన్నం కూరలు అన్నీ ఒకసాడు అన్నం పెట్టింది, ఒకసాడ కూర పెట్టింది, ఒకసాడ మధ్య పోతుంది, 3 తడలు. అట్లా ఇది కూడా చేసుకొస్తాడు నిదానంగా.
నిదానంగా అంటే ఎంత నిదానంగా? 5 ఏళ్లలో అయిపోయింది అంట.
5 ఏళ్ళలో చేస్తాను అన్నీ.
ఈ 5 ఏళ్ళ మరి ప్రభుత్వం మారిపోతే?
ఎందుకు మారిపోద్దండి?
మారిపోదా?
ఏం మారిపోదు, అట్టడి అసలు కళ్ళ కూడా అనుకోకూడదు.
అంటే ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి ప్రభుత్వం మారుతా వచ్చింది కదా ఇప్పటిదాకా.
ఆ 5 సంవత్సరాలు రాక ప్రభుత్వం ఇక మళ్ళీ మారదండి ఇప్పుడల్లా.
ఎన్ని సంవత్సరాలు ఉండిద్దంట?
ఇంకో ఈ టర్న్ గ్యారంటీ.
2 టర్మ్లు.
2 టర్నులు
పొత్తు ఉంటేనే ఉండిద్దా, పొత్తు లేకపోయినా ఉండిద్దా?
పొత్తు ఉండా లేకపోయినా ఆయన మనసులో ఎట్టుంటే అట్లా జరుగుద్ది.
ఒకవేళ జగన్ వస్తే ఏంటి మరి పరిస్థితి? జగన్ వస్తే
జగన్ వస్తే ఇంకేముందండి, ఎక్కడక్కడ చేటలు పట్టుకోవడమే.
అడుక్కోవడమేనా?
మరి అడుకో ఏం చేస్తా? అది ఈ రాజధాని ఇది కాదని చెప్పి 3 రాజధానులు చేస్తానంటున్నాడు ఆయన. 3 రాజధానులు దేనికి?
మరి ఇప్పుడు వీళ్ళు కూడా చెప్తుంది అదే కదా, వైజాగ్ ఆర్థిక రాజధాని అని చెప్పి అంటున్నారుగా.
ఎవరు చెప్పారు? వైజాగ్ ఆయన కంపెనీలు
చంద్రబాబు నాయుడు గారు ఆయన నోటితోనే చెప్పారు ఆర్థిక రాజధాని వైజాగ్ అని.
ఏమన్నా కట్టాలి అని ఆశలో ఆ పని చెప్పాడు. కానీ అది కూడా లేకపోతే ఏమీ లేదు. అక్కడ పెద్ద పెద్ద అభివృద్ధి చేసుకొద్దాము రాజధాని అని చేసిన పని అనమాట అది. దీన్ని మళ్ళీ 3 రాజధానులు చేస్తాను, దీన్ని అసలు కొబ్బరికాయ కొట్ల దీనికి, ఈ రాజధానికి అమరావతికి ఇదిగో నేను కొబ్బరికాయ కొట్ల.
దేనికి? అమరావతికి.
మోడీ గారితో కూడా ఎన్ని తేడాలు చేయించాడో మీ అందరికీ తెలుసు, చాలామందికి తెలుసు.
సరే, ఈయన కొబ్బరికాయ కొట్టలేదు, 2 సార్లు కొబ్బరికాయ కొట్టారు, మరి ఏంది పరిస్థితి?
చేస్తున్నాడు కదండి, ఓ పక్క నుంచి చేసుకొస్తున్నాడు, అభివృద్ధి చెయ్యాలనే చేస్తున్నాడు.
సరే పెద్ద.
నమస్తే పెద్ద, ఏం పేరు?
నా పేరు శివ అండి.
ఏం చేస్తూ ఉంటారు?
టాటరు.
ట్రాక్టర్. సరే, ఏంటండి మీ బాధ ఏంటి?
బాధ ఏముంది, భూములు ఇచ్చామేడా, ఎంత మటుకు అతి గతి లేదేడా, అటు పోయాడు. మా పరిస్థితి ఏంటి, పిల్లలు పెళ్ళిళ్ళు ఏంది, ఏంది ఇది?
ఎంత ఇచ్చారు మీరు భూమి?
ఎకరన్నర ఇచ్చా.
11 ఏళ్ళు అయింది.
11 సంవత్సరాలు అయిపోయింది.
ఇప్పుడు దాకా ఏం చూపించలేదా మీకు?
ఏమి ఏడ కంప ఆడే ఉంది, అదిగోటం ఇదిగోటం, మళ్ళీ ఇలా అటు పోవటం ఈ కారణం ఏంది?
కంప క్లియరెన్స్ అయిపోయిందిగా. టీడీపీయే
ఏం చేయాలి చెప్పు మరి?
సొంత పార్టీయే మళ్ళీ.
సొంత పార్టీ
తరుక్కుపోతుందా మరి?
మరి తరుక్కుపోదా? ఎందుకు తరుక్కుపో చెప్పు? ఇక్కడ అతి గతి లేదు, కంప ఆ రకం మొలిచిపోయింది, ప్లాట్లు ఆడో తెలీదు, చేను ఆడో తెలీదు, మళ్ళీ అటు పోయి ఏం చేయాలని?
మరి మీరు వెళ్ళి కలవడం జరిగింది అసలు ఏమైనా?
ఎవరు కలవాలి?
రాజధాని రైతులకు ఒక కమిటీ ఉంది కదా, వాళ్ళు ఏమో వెళ్ళి కలవలేదా మరి?
ఎవరు పిలిచింది లేదు, పోయింది లేదు, ఏదో వారు పరిపాలన చేస్తున్నారు చేయని. అది
ఓకే, ఈ భూముల విషయంలో అయితే మొత్తం ఇదే రివర్స్ అంటారు.
మామూలు రివర్స్ కాదు, అది
ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఇలా చేస్తుంది అంటారు.
ఇలా చేస్తుంది. అది
ఓకే, మరి ఏంటి మరి పరిపాలన సంగతి ఏంటి? ఇది పక్కన పెట్టేసి
పరిపాలన ఏముందా, పథకాలు అయిపోయి అంటున్నారు. ఏ సోషల్ మీడియా కానీ ఈ పథకాలు ఏడపడుతున్నాయి?
పడట్లేదా?
చెయ్యి ఏ పావలా పావలా అంతు పడింది అంతే.
తల్లికి వందనం పడిందంటగా. పావులా అంతా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేసామంటున్నారుగా.
కొంతమంది పడింది, కొంతమంది పడలా, అది అంతే.
కొంతమంది పడలా. మరి గ్యాస్ బండ్లు,
గ్యాస్ బండ్లు మన బండి అందరూ డబ్బులు అవి మాత్రం కొద్ది బండి.
పెన్షన్ల సంగతి ఏంటి మరి?
పెన్షన్లు బాగానే వేస్తున్నారు.
పెన్షన్లు ఇస్తున్నారు, కొత్త ఏం శాంక్షన్ చేయలేదు కదా.
అయ్యా పథకాలు పర్లేదా వేస్తారు, ఇబ్బంది లేదు. భూమిని తీసుకోవడం మాత్రం రాంగు. కడుపు మంట మీద ఉన్నారు జనం ఇలా నవులూరులో కూడా, ఎవరికాడు బయట పడతలేదు. అది
అంటే ఓన్లీ వైసీపీ వాళ్ళు మాత్రమే కడుపుమంటతో ఉన్నారా, లేకపోతే అందరూ అన్ని వర్గాలు?
అందరూ ఉన్నారు, అన్ని వర్గాలు ఉన్నాయి. వైసీపీలో టీడీపీలో లేదు, అన్ని వర్గాలు ఉన్నాయి, అన్ని వర్గాలు కడుపు మంట మీద ఉండేది.
అన్ని వర్గాలు వ్యతిరేకమే. మరి ఆ కొత్తగా ఎక్కడైతే ల్యాండ్ పూలింగ్ చేద్దాం అనుకుంటున్నారో అక్కడ రైతులు ఏమనుకుంటున్నారు? ఇద్దాం అనుకుంటున్నారా?
ఫుల్ వ్యతిరేకం ఆడ ఇతర పుళ్ళు అయితే కాతి కాదు.
ఆడ కూడా వ్యతిరేకమే.
మేము ఎరుమట్టి పోసుకెళ్ళాంగా, ఎరుమట్టాను మా నా టాటర్ కొంటాను ఒకటి వెళ్ళాం, గొర్రెల పాలెం అందే తిరిగాం.
ఓకే,
ఎవరు పడ్డా వ్యతిరేకమే, ఏందే మాకు ఈ కర్మ అంటున్నారు. నేనన్నా మా ఏడే ఉండి అని మీ భూములు ఇమ్మకని చెప్పాను నేను కూడా.
మీరే అడ్డంకులు సృష్టిస్తున్నారా ఏంది?
మరి ఏం చేద్దాం మరి?
ఓకే,
అది ఇంకా అంతకంటే చెప్పేది ఏం లేదు, ఇక ఆపేసుకోవచ్చు.
3 ఏళ్లలో కంప్లీట్ చేస్తా ఉంటున్నారు ఒక పక్క, మీరేమో ఇలా చెప్తున్నారు.
అటు ఎందుకు పోవాలి మరి, అటు ఎందుకు పోవాలి చెప్పండి, అటు ఎందుకు పోవాలి మరి?
పెద్దది కట్టాలని చెప్పి అనుకుంటున్నారు, రేపటి రోజున ఇబ్బంది రాకుండా.
చెయ్యి, ఇది చెయ్యి చేసి అప్పుడు అడిగి ఇస్తారు, ఎగబడిస్తారు అప్పుడు. అది
ఓకే, దానివల్ల అయితే ఇవ్వట్లేదు అంటారు.
ఇవ్వట్లా
మరి ఇలానే అటకెక్కిద్దా ఇది?
మామూలు గట్టకెక్కదు, అట్టుడికి పోయిద్ది, అట్టుడికి పోయిద్దా.
ఓకే, అట్టుడికి పోయిద్ది అంటారు. మళ్ళీ జగన్కి అవకాశం ఉందా మళ్ళీ రావడానికి?
అది మనం చెప్పలేమనుకో. ఇది మాత్రం బాగా వ్యతిరేకం వ్యతిరేకం వ్యతిరేకం.
వ్యతిరేకమే.
ఇది అంటే ఎవరి కాళ్ళు బయట పడతలా, లోపల లోపల
ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు మరి? ఈ వ్యతిరేకత ఆయన దగ్గర పోయిద్ది కదా, మరి ఆయన ఏమనుకుంటున్నారు అంటారు?
మరి ఏందో మరి ఆయన ఏదో రాష్ట్రాలు రాష్ట్రాలు పట్టుకు తిరుగుతున్నాడు మరి. అది
ఓకే, మొత్తంగా అయితే ఇబ్బంది అంటారు.
మా ఇబ్బంది మామూలు ఇబ్బంది కాదు.